ఈ వెజిటబుల్ నూడిల్స్ని సాయంకాలం పూట పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు మనం పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ అన్నీ వేస్తాం కాబట్టి హెల్తీ కూడాను. ఇవి గోధుమ పిండి నూడిల్స్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ నూడిల్స్లోకి ముందుగా మనము వాటర్ని స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకుందాం. వాటరు బాగా హీట్ ఎక్కే లోపల ఇవి వచ్చేసి ఒకటి నూడిల్స్ తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, క్యారెట్, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ వాటర్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో ఇది వచ్చేసి ఇందులో వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. వాటర్లో విడివిడిగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకోవటం వల్ల కొంచెం ఆయిల్ వేసుకుందాము. అప్పుడు ఇవి పొడి పొడిగా ఉంటుంది. ఇవి ఉడికిపోయాయి. స్టవ్ ఆపేసుకున్నాను. ఈ నూడిల్స్ని ఇందులో వడపోసుకుందాం. ముందుగా మనము వీటిని పొడి పొడిగా ఉండాలి. కొంచెం మామూలుగా కొన్ని వాటరు చల్లనీళ్ళు పోసుకోవాలి. అప్పుడే మనకి పొడి పొడిగా ఉంటుంది ఈ నూడిల్స్. ఇందులో ఇవి తాలింపు వేసుకున్నాను. ఇప్పుడు అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇందులో ఒక పచ్చిమిర్చి, కొంచెం క్యారెట్ తురుము, ఒక క్యారెట్ తీసుకున్నాను. ఇది వేసుకొని కొంచెం కలుపుకున్నాము. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కలిపి చుట్టుకోవాలి. కొంచెం టమాటో సాస్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నా. ఆల్రెడీ నూడిల్స్లో ఉడికేటప్పుడు వేసాను. ఇప్పుడు ఇవి ఇందులో వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నూడిల్స్ని 2 గంటలతో పెట్టుకొని బాగా కలబెట్టుకోవాలి. అప్పుడే మంచిగా కలుస్తుంది. ఇందులో కొంచెం కారం కూడా వేస్తున్నా. ఇప్పుడు ఇది బాగా కలబెట్టుకోవాలి. మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనకి ఏ మసాలా ఉంటే ఆ మసాలా పొడి, గరం మసాలా కొంచెం వేసాను. Tasty tasty veg noodles ready అయిపోయాయి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.